దిగ్విజయ అభివృద్ధిరస్తు.
దీర్ఘ సుమంగళీ భవ.
இது அப்படியே வச்சிருங்க. அந்த இதை தட்டை எடுத்துக்கோங்கம்மா, அங்கே ஆசீர்வாதம்
అన్న
தாயார் சந்நிதி கொஞ்சம்
మేడం మీరు పెట్టుకుంటే
అది ఇది మీరు పెట్టుకోండి మేడం, అక్కడ అక్కడ ఇస్తారు.
అన్న మీరు వచ్చేయండి, మీరు ముందు వచ్చేయండి, మీరు ముందు వెళ్ళిపోతే వచ్చేస్తారు.
బామ్మ.
అన్న అన్న మీరు వచ్చేయండి స్వామి, మీరు ఫస్ట్ వెళ్తే మేడం వస్తారు.
అన్నా మీరందరూ కొద్దిగా గ్యాప్ తీసుకోండి అన్న, గ్యాప్ తీసుకోండి. అంటే కొద్దిగా వెనక్కి తీసుకో, ఇంకా గ్యాప్ తీసుకో.
విదదాతం చంద్రమాస్తిరది దీర్ఘమాయుః
శతమానం భవతి
భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లోచనా
రోచమాన శోభన శోభమాన కళ్యాణ
కాంతాకుచకుంకుమ కస్తూరికా నిస్తుల శ్రీమత్కౌస్తుభదీప్త సంగతమ శుభ్రైతర ప్రప్రభ శయ్యాభూత సత్వనిమణి రాజేంద్రేంద్రోజ్వల
శ్రీమాన్యో భగవాన్ పురాణ పురుష కుర్యాత్సదా మంగళం. సులగ్నా సావధాన శుభముహూర్త సావధాన శ్రీలక్ష్మీ నారాయణ ధ్యాన సావధాన.
వక్షశ్చంచల వీక్షణాచల చైవక్షస్థలే నిస్తులే భృంగభ్రాంతకలైర సంరక్ష.
इनकी जो है ना इनकी उम्र में बरकत अता फरमा, अल्लाह तंदुरुस्ती अता फरमा, सेहत अता फरमा। अल्लाह होने वाले इलेक्शन में अल्लाह अल्लाह इनको जो है ना भारी मतों से भारी वोटों से जो है जीत अता फरमा। अल्लाह बड़े अच्छे इंसान हैं, अल्लाह हमने इनकी हुकूमत को देखा है, अल्लाह इन्होंने इनके अंदर जो है ना बहुत कुछ नहीं है, सबके साथ लेकर चलने वाले हैं। अल्लाह वोटरों के तमाम वोटरों के जो है ना दिलों को नरम फरमा। अल्लाह इनके बारे में उनके दिलों में जो है ना मोहब्बत अता फरमा। अल्लाह दिलों को बदलने वाली ज़ात तेरी है। अल्लाह जिसके दिल जो है ना पलट चुके उनके दिलों को जो है तो उनके बारे में पलटा दे। अल्लाह भारी भारी जो है ना वोटों से जो है ना 1 लाख वोटों से जो है ना जीत अता फरमा। अल्लाह हमारी खिदमत के लिए जो इनको जो है ना खड़ा फरमा। अल्लाह प्यारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े से मैं अपने करम से हमारी इन दुआओं को कबूल फरमा। व सल्लल्लाहु तआला अला खैर खल्क़िही सय्यिदिना मुहम्मद व आलिहि व सहबिही अजमईन।
నారే తక్బీర్, అల్లాహు అక్బర్. నారే తక్బీర్, నారే తక్బీర్.
ఇటు చూడండి సార్, ఇటు చూడండి మేడం.
ఆయన ఒక గొప్ప మెజార్టీ గెలుస్తారు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. అందరూ ఒక తల్లి ఇసురుకు ఆయన చేస్తారు. అది
కొంచెం ఆరోగ్యం బాగాలేదు అని చెప్పని మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నారు సార్ కొరకు మేమంతా కూడా. కాబట్టి ఈ సమయంలో కూడా కొన్ని మాటలు, దేవుని మాటలు మేము ధ్యానించుకుంటామండి. రెండు మాటలు చదువుతాను. దేవుని మందిరంలో దేవుని మందిరాన్ని ప్రేమించి మేడం గారు కూడా మరి రెండవ పర్యాయం వచ్చి ఉంటున్నారు. దేవుని మందిరం అంటే ఏంటో మనము ఒక రెండు మూడు మాటలు 8వ వచనంలో ఒక రాజు పలికిన మాట అండి ఇది. దయచేసి చైర్లు కూర్చోవడానికి వీలున్న వారు మీరు చైర్లు కూర్చోవచ్చు, లేదా కింద కూర్చోవడానికి వీలుంటే మీరు కింద కూర్చోండి. చైర్స్ ఇంకా ఉన్నవి తీసి మీరు చైర్లు కూర్చోండి. అట్లా కింద కూర్చునేవారు కింద కూడా కూర్చోవచ్చు. ఒక మాట 26వ కీర్తన 8వ వచనంలో, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజ మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ఇది ఒక రాజు చెప్పిన మాట అండి. దేవుని మందిరాన్ని, దేవుని నివాస స్థలమును ప్రేమిస్తున్నాను అని చెప్పని ఒక రాజు పలికిన మాట. దేనికి దేవుని మందిరాన్ని ప్రేమించాలా అని అంటే దేవుడు ఇక్కడ ఉంటున్నాడు అని చెప్పని దేవుని వాక్యం ఏముందంటే, ఇది నేను కోరుకొనిన స్థలము, ఇక్కడనే నేను నివాసము చేస్తాను అని చెప్పని. కాబట్టి దేవుని మందిరం అంటే అందరం కూడా సన్మానిస్తాం కదా మనం అందరం కదా, అంటే భయభక్తులు ఉంటుంది దేవుని మందిరంలో అని చెప్పి ఇష్టపడ్డారు. ఇక్కడ కొంతసేపు మీకు సమయం గడపాలా అని చెప్పాను. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యంలో ఒక మాట సెలవిస్తూ ఉంటున్నది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటి? దేనికి రావాలా ఆయన? పరలోక మహిమనంతా విడిచి ఈ లోకానికి దేని కొరకు రావాలా అని అంటే, తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 16, 15వ వచనంలో ఈ మాట ఉంటుంది. దేవుని యొక్క వాక్యంలో ఈ మాటలు చదువుతూ ఉంటున్నాను. ఏమంటే, పాపులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చింది దేనికి అంటే పాపులను రక్షించుటకు. ఎవరు పాపులనంటే లోకములో ప్రతి మనుషుడు పాపి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే మనం లోకంలో పుట్టిందే పాపంలో పుడుతూ ఉంటున్నాము. తర్వాత ఈ లోకంలో జీవించినంత కాలము మనం ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటున్నాం కదా. కాబట్టి వీటన్నిటికీ పరిష్కారం ఎట్లా, ఎవరు ప్రాయశ్చిత్తం కలుగజేస్తారు, లేదు మనం పాపంలోనే చనిపోతే ఏమవుతాము అని దేవుని వాక్యంలో చూస్తే పాపం వల్ల వచ్చే జీతము మరణము అని ఉంది. మరణించిన తర్వాత ఎక్కడ పోతారని పాపంలోనే మనం మరణించిన.